హాయ్ అండి, కంచి వెళ్ళాము మేము. ఇది బంగారు బల్లి, వెండి బల్లి అంటారు కదా, వాటిని ముట్టుకుంటే దోషాలు పోతాయి, బల్లి మీద పడిన దోషాలు పోతాయని ఆ ఆలయం అండి. ఇక్కడికి వచ్చాం మేము. ఈ ఆలయ ప్రాంగణం చూడండి ఎంత పెద్దదిగా ఉందో, చాలా విశాలంగా ఉంటుంది. ఈ ఆలయాలు చోళరాజులు కట్టించారట. పురాతనమైన ఆలయాలు, కొన్ని వందల సంవత్సరాల క్రితంవి అయినా కూడా చెక్కు చెదరకుండా చాలా చక్కగా ఉన్నాయి. ఈ ఆలయంలో కోనేరు కూడా ఉందండి. మేము దర్శించడానికి వెళ్తున్నాం కదా, తొందర తొందరగా వెళ్తున్నాము, కోనేరు తీయలేకపోయాము. అదిగో చూడండి, అక్కడ దూరంగా ఉంది కొలను, చాలా పెద్దగా ఉంది కొలను కూడా. ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయండి. లోపలికైతే ఎంట్రీ ఇలా ఉంది. అయ్యవార్లు సెల్ ఫోన్కు 10 రూపాయలు చొప్పున తీసుకున్నారు. సెల్ ఫోన్ అనుమతి అని చెప్పారు, కానీ లోపలికి వెళ్ళాక సెల్ ఫోన్తో వీడియోలు తీయొద్దని చెప్పారు. 10 రూపాయలు మాత్రం బయట ఒక ఇద్దరు అయ్యగారులు తీసుకున్నారు. సెల్ ఫోన్ ఉంటే 10 రూపాయలు మాకు ఇచ్చి పోలేదంటే, 10 రూపాయలు ఇవ్వలేదంటే లోపల పట్టుకుంటే 1000 రూపాయలు జరిమానా అని చెప్పారు. దాంతో ఇవ్వాల్సి వచ్చింది మేము. ఏ ఆలయానికి వెళ్ళినా ధ్వజస్తంభ దర్శనము చేయాలంటారు కదా, అందుకని ధ్వజస్తంభ దర్శనం చేసుకున్నాము. మీకు కూడా తీసాను చూడండి. మేమైతే లాస్ట్ నుంచి వీడియో చూపిస్తున్నాను. మేము పొద్దున్నే 5 గంటలకే బయలుదేరి వెళ్ళాము గుడికి. ఇక్కడ ఏ గుడైనా విశాలమైన ప్రాంగణంతో ఉంది. ఇది శివాలయము. శ్రీరామచంద్రుల వారు నిర్మించినటువంటి ప్రతిష్ఠించిన శివలింగం ఉంటుంది ఇక్కడ. అంతేకాదు, సీతామాత నాటిన మామిడి చెట్టు ఉంటుంది. ఆ మామిడి చెట్టును స్పృశించడం వల్ల పిల్లలు పుడతారనేది ఒక నమ్మకము. అందువల్ల అందరూ ముట్టుకొని ముట్టుకొని ఆ చెట్టు చనిపోయి దానికి రక్షణగా చేశారు ఫెన్సింగు. అప్పుడు మళ్ళీ చిగురించిందట. సీతామాత నాటిన మామిడి చెట్టే అది.
ముట్టుకోవద్దని అక్కడ రాసి పెట్టారు, కానీ అందరూ ముట్టుకోవడం వల్ల చనిపోయిందని అక్కడ మాకు ఆలయాల దర్శనం చేపించే గైడ్ చెప్పాడు. లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా ఇప్పుడైతే ఫెన్సింగ్ చేశారు. ఇక్కడ కూడా పెద్ద కోనేరు ఉందండి. ఏ గుడికి వెళ్ళినా చాలా విశాలమైన ప్రాంగణాలు ఉన్నాయి. ఇక్కడ పెద్ద గోపురాలు కూడా ఉన్నాయి. చోళరాజులు కట్టారు అని చెప్పాడు. చూడండి ఎంత బాగుందో ఆలయము. ఇక్కడ పక్షులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. పాత ఆలయాలు కదా, పురాతనమైన ఆలయాలు, అందుకని పక్షులు కూడా బాగుంటాయి ఇక్కడ. సీతామాత నాటినటువంటి మామిడి చెట్టు అని చెప్పాను కదా, ఇదిగో చూడండి, దూరం నుంచి తీసాము. దగ్గరికైతే వెళ్ళడానికి వీలు లేకుండా నెట్ కట్టారు. శివరాత్రి పొద్దులు కదా, అలంకారం కోసము చాలామంది ఇక్కడ పువ్వులు అవి కడుతున్నారు. ఇక్కడ శివుడు నారాయణుడు కూడా ఉంటాడండి. ఒక ప్రదక్షిణ అయితే చేసుకున్నాం మేము. ఏ గుడికి వెళ్ళినా ప్రదక్షిణ అయితే చేయాలి కదా. ఇంకా వెళ్ళాలనే తొందరలో 5 ప్రదక్షిణలు చేయనివ్వలేదు. ఒకసారి అయితే చేసుకుని బయటకు వచ్చేసాము. ఇదిగో చూడండి, ఆలయం మొత్తం ఏ విధంగా ఉందని మీకు చూపించడానికి ఈ విధంగా తీశాను. ఎంత విశాలంగా ఉంది గుడి. ఇలా ఉంటే చాలా ప్రశాంతత ఉంటుంది కదా గుడికి వెళ్ళినప్పుడు. గుడిలోంచి అయితే బయటకు వచ్చేస్తున్నాం ఇక. పురాతన ఆలయం కదా, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అప్పుడు కట్టినా కూడా. లోపలైతే శివుడు ఉంటాడు. శివలింగాలు చాలా ఉంటాయి లోపల. చాలా ఉపాలయాలు కూడా ఉంటాయి లోపల. చూడండి, ఇక్కడ నందీశ్వరుడు ఉంటాడు. బయట పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. ఈయన్ని దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళాలి. పక్కనే కోనేరు ఉంటుంది. చాలా పెద్దగా ఉంటాయి ఈ కోనేరులు కూడా. ఈ కంచిలో చాలా చోట్ల చూశాను. ఇంతకుముందు వెళ్ళిన గుడిలో కూడా కోనేరు ఉండే. చూడండి, ఇక్కడ కూడా కోనేరు ఉంది. ప్రతి ఆలయాల్లో కోనేరులు ఉంటాయి. వెనకట రాజులు కట్టించారు కాబట్టి కోనేరులు కూడా కట్టించిండ్రు.
ఇందులో కొంతమంది స్నానాలు కూడా చేస్తారు, చేసి గుళ్ళకి పోతారు. ఇంకా దర్శనాలు అయితే అయిపోయినాయి, బయటికి వెళ్ళాలి కదా. కోనేరు కూడా వీడియో తీసుకున్నాము. లోపలైతే శిలాఫలకాల మీద ఎప్పుడు కట్టిరు, ఏ రాజు కట్టిండు అవన్నీ కూడా రాసి పెట్టిరు. కానీ ఆ భాష మనకు రాదు కదా, అందుకని నేను అవి చదవడానికి ఏం ప్రయత్నించలేదు. తెలుగులో ఉండవు అవి, ఇంగ్లీష్లో కూడా ఉండవు, తమిళ భాష. బయటకైతే వచ్చి వేరే గుడికి వెళ్తున్నాము. ఇక్కడ బొమ్మలు అవి కూడా చాలా వెరైటీస్ ఏముండవు, చాలా చిన్న చిన్నవి ఉంటాయి. ఎక్కువ దీపాలు, ఇంకా పసుపు, కుంకుమ, గంధం, విభూది ఇవే ఎక్కువ అమ్ముతుండ్రు. బొమ్మలు అయితే వెరైటీస్ లేవు. ఇక్కడ చాలా పెద్ద అమ్మవారి గుడి కూడా ఉంటుంది, కానీ మమ్మల్ని తీసుకెళ్ళిన గైడు అక్కడికి తీసుకెళ్ళలేదు. ఇంకా అయిపోయినాయి అని చెప్పిండు. మా వాళ్ళని కూడా ఇంకో గుడి ఉంటుంది అని నేనంటే అయిపోయినాయిలే పద పోదాం ఇంకా చాలా అని చెప్పారు. ఇంకా చేసేదేం లేక రావాల్సి వచ్చింది. మేము పొద్దున్నే 5 గంటలకు వెళ్ళామని చెప్పిన కదా, ఇదిగో ఈ గుడికే వెళ్ళినాం పొద్దున్నే. లాస్ట్ గుడి నుంచి మొదలు పెట్టడం జరిగింది వీడియో. ఇదేమో ముందు వెళ్ళిన గుడి, లైట్లు వేస్తున్నాయి చూడండి. ఈ గుడి కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ అమ్మవారు ప్రత్యేకం. మేము వెళ్ళేసరికి అమ్మవారికి ఇంకా హారతి ఇవ్వలేదు. వెళ్ళి లోపలైతే విశాలమైన గది ఉంది, అక్కడ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత హారతి ఇచ్చాక అమ్మవారిని దర్శనం చేసుకొని ఇలా బయటకు వచ్చినాం. లోపలైతే ఎవరికి వీడియోలు తీసే అనుమతి లేదు, అందుకని నేను అమ్మవారిని వీడియో తీయలేదు. బయట అయితే ఈ విధంగా ఉంది. మారేడు చెట్టు కూడా ఉంది చూడండి. మారేడుకాయలు అయితే చాలా ఉన్నాయి. గుడి ప్రాంగణంలో చుట్టూ మండపాలు ఈ విధంగా ఉన్నాయి. పొద్దున్నే కదా లైట్లు వేశారు, చాలా అందంగా ఉంది. రావాలనిపించలేదు. మేమైతే ఇంటికి వచ్చే హడావిడిలో ఉన్నాం కాబట్టి ఇంకా రాక తప్పలేదు కదా. వేరే గుడులు కూడా దర్శించుకోవాలని హడావిడి చేశారు, అందుకని గబగబా రావాల్సి వచ్చింది. ఇక్కడ ఒక 10 నిమిషాలు కూర్చుంటే చాలా హాయిగా ఉంటుంది అనిపించింది. చాలా బాగుందండి. పురాతనమైన ఆలయాలు కాబట్టి కట్టడాల్లో శిల్పాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ శిల్పకళ ఎక్కువ, అన్నీ మన విజ్ఞానానికి సైన్స్కు సంబంధించిన శిల్పకళ ఉంటుంది ఇక్కడ పాత ఆలయాల్లో. మనకు విజ్ఞానాన్ని చదువు ద్వారా కాకుండా ఈ విధంగా అప్పటి కాలంలో చదువులు లేవు కాబట్టి మన జీవన విధానాలు, మన సంస్కారాలు శిల్పకళలతోటే చూపిస్తారు. ఏ విధంగా జీవించాలి అనేది అర్థం చేసుకునే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది.
అర్థం చేసుకుని వాళ్ళకి ఏది అర్థం కాదు కదా. మనిషి ఎలా జీవించాలనేది ప్రతి ఒక్క ఈ పురాతన ఆలయాల శిల్పాలను చూసి నేర్చుకోవచ్చు. సైన్స్ కూడా ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది ఈ ఆలయ శిల్పాలలో మనం అర్థం చేసుకుంటే. చూడండి ఎంత బాగుందో.